ఒకరోజు ఉదయం ఒక చిన్న బాలుడు సముద్ర తీరంలో నడుస్తూ ఉన్నాడు. వేలాది నక్షత్ర చేపలు అలలతో తీరానికి కొట్టుకుని వచ్చి ఇసుక మీద అల్లాడుతున్నాయి. బాలుడు ఒక చేపను తీసుకుని మళ్లీ సముద్రంలో వదిలాడు. దగ్గరలో ఒక వృద్ధుడు చూసి నవ్వుతూ చెప్పాడు, అన్ని నక్షత్ర చేపలను నువ్వు కాపాడలేవు. ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? బాలుడు చిరునవ్వుతో మరో చేపను తీసి సముద్రంలో వదిలి అన్నాడు, నేను అన్నింటినీ కాపాడలేనేమో, కాని ఈ ఒక్కదానికి మాత్రం జీవితమిచ్చాను. వృద్ధుడు ఆలోచించి తానే కూడా ఒక చేపను తీసుకుని సముద్రంలో వదిలాడు. కాసేపటికి మరికొంతమంది కూడా చేరి చేపలను రక్షించడం మొదలుపెట్టారు. ఇంకా వేలాది చేపలు ఉన్నప్పటికీ ఆ తీరంలో ఇప్పుడు ఆశ కూడా పుట్టింది.